అమ్మాయి నువ్వు పక్కకు నిలబడమ్మా, వాళ్ళ పక్కన
ఎంత వస్తుంది?
రాములు.
కవర్ చింపుదాం.
అన్న మీరు వెనక జరగండి, వెనక జరగండి, కొద్దిగా జరగండి.
అన్న కవర్ చింపు. ఒక్క నిమిషం
అన్న ఒకరు చేసి
పట్టుకున్నా నాన్న, ఒక చెయ్యి ఇట్లా పెట్టు, చెయ్యి ఇటు పెట్టు.
ఒక్కసారి ఇటు చూడండి.
చెయ్యి పట్టుకోండి.
సీరియల్
అందరికీ నమస్కారం. ఈ పర్యావరణ కాలుష్యాన్ని అరికట్టడానికి మేము విరివిగా చెట్లను నాటాలని మేము ఈ మధ్యకాలంలో అందరికీ చెప్తున్నాం. అయితే మనకు చెట్టు అనేది తన జీవిత కాలం అంతా మనకు ఉపయోగపడేటువంటిదే. అది ఆఖరికి మరణించినాక కూడా బూడిదయ్యేంత వరకు కూడా మనకు ఉపయోగపడుతుంది. అలాంటి చెట్టు కోసం మనం చేయాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు ప్రాణవాయువు, మనం బ్రతకటానికి కావాల్సినటువంటి ప్రాణవాయువు ఇచ్చేది చెట్టు కాబట్టి ఆ చెట్టుని నాటాలని, ఏ ఫంక్షన్ అయినా, బర్త్డే అయినా, మ్యారేజ్ డే అయినా, ఏ ఫంక్షన్కైనా తలా ఒక చెట్టు నాటాలని మేము ఈ మధ్యకాలంలో మేము విరివిగా ఇచ్చేస్తున్నాము. అందరు సహకరించాలి. అయితే ఈ దానికి మా శ్రీనివాసు ఒప్పుకొని ఇక్కడ ఫంక్షన్ అవుతుందంటే నేను ఒక చెట్టు నాటిద్దామని చెప్తే ఒప్పుకున్నాడు. దానికి మా టెంపుల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు వచ్చి మాకు సహకరించినందుకు ధన్యవాదాలు.
కొద్దిగా మట్టి పోయి.
పర్లేదు.
ఆ, ఉన్నదిలే కానీ అట్లా లైట్గా నీళ్ళు పోయి.
అమ్మాయి పట్టుకోమ్మా.
పట్టుకోరా.
అమ్మో, నువ్వు కూడా నీళ్ళు పోయి.
నువ్వు పోయి ఎటు చూడు.
ఇటు చూడు, ఇటు చూడు.
ఓకే.
రైట్.